నమస్తే. రాయి దాడి జరిగిన తర్వాత 3 కుట్లు పడ్డాయి. దానికి ఒక స్టిక్కర్ వేస్తూ చాలా కాలం తీయనటువంటి ఒక Jagan చెల్లెలు చెప్పగానే స్టిక్కర్ తీయడం జరిగింది. కానీ మచ్చ మాత్రం మాయమైంది. అది ఎటు వెళ్ళింది, రాయిలాగే కనిపించకుండా పోయిందా అనేటువంటి విమర్శలు వస్తున్నాయి. అదే దీనిపైన మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, విజయవాడలో రాయి దాడి జరిగిన తర్వాత కుట్లు పడ్డాయి అవి ఇవి అని చెప్పి చాలా ట్రీట్మెంటు బస్సులో మనం బాగా పబ్లిసిటీ కూడా చూసాం. చూసిన తర్వాత స్టిక్కర్ వేయడం జరిగింది. నిజంగా చాలా పెద్ద గాయం జరిగిందేమో అని చెప్పేసి అనుకున్నారు. కానీ స్టిక్కర్ వేసుకుంటే మళ్ళీ నీకే ఇష్యూ వస్తుందని చెప్పి చెల్లెలు చెప్పిన తర్వాత స్టిక్కర్ తీసేసరికి స్టిక్కర్ మాయమైపోయింది, మచ్చ మాయమైపోయింది, ఇప్పటిదాకా రాయి కూడా దొరకలేదు, అది కూడా మాయమైంది. సార్, ఈ మొత్తానికి ఈ మూడు వస్తువులు మాయమవడానికి అసలు ఏంటంటారు? దీన్ని ఎలా చూడాలంటారు?
ఇది మీరు చాలా ఒక మంచి టాపిక్నే తీసుకున్నారు. ఏంటి అంటే ఇప్పుడు అసలు ఆ దాడి జరగటమే, అది నిజంగా దాడి జరిగింది అనుకున్నా ప్రభుత్వానికి డేంజర్. నిజంగా దాడి జరిగింది అనుకున్నా, అదంతా నాటకం అనుకున్నా ప్రభుత్వానికి డేంజరు. ఇంత చిన్న లాజిక్ వాళ్ళు ఎట్ట మర్చిపోయారో నాకు అర్థం కావట్లేదు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద రాయి దాడి జరిగింది, నిజంగా దాడి జరిగింది అంటే అది రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గుచేటు. రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పోలీసులు సిగ్గుతో తల వంచుకోవాలి. లేదు వీళ్ళేదో వైసీపీ వాళ్ళేదో నాటకం ఆడారు, అది కూడా వైసీపీకి చెడ్డ పేరే, జగన్మోహన్ రెడ్డికి, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి చెడ్డ పేరు. మరి ఇంత చిన్న లాజిక్ మిస్ అయిపోయి వాళ్ళు అసలు ఇది ఎట చేసుకున్నారో అర్థం కాదు. ఇప్పుడు మెయిన్ విషయం ఏంటంటే, నిజంగా YSR Congress party game plan ఇది కాకపోయి ఉంటే, అంటే రాయి దాడి నిజంగా జరిగి ఉంటే, ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రి కదా, లా అండ్ ఆర్డర్ ఈయన దగ్గరే ఉంటుంది కదా, ఈయన ఇమ్మీడియట్గా ఏం చేయాలి? నా విజయవాడ నగర పోలీస్ కమిషనర్ని వెంటనే సస్పెండ్ చేయాలి, విధి నిర్వహణ కరెక్ట్గా చేయనందుకు. ఆయన చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఎవడైతే ఉంటాడో అతన్ని తీసేయాలి. ఎవరైతే విధి నిర్వహణలో విఫలమయ్యారో స్థానిక పోలీసులు, వాళ్ళని తీసేయాలి ఉద్యోగాల నుంచి, ఇమ్మీడియట్గా తీయాలి.
ఇంటెలిజెన్స్ ఇంకోటి,
ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయింది కాబట్టి ఇంటెలిజెన్స్ చీఫ్ని తీసేయాలి. ఇవన్నీ చేసినట్టయితే జగన్మోహన్ రెడ్డిని ప్రజలు నమ్మి ఉండేవాళ్ళు,
అది నిజంగా దాడే అని నమ్మేవారు.
జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? దాడి జరిగిన తర్వాత ఇటువంటి పనులేమీ చేయలే. చేయకపోగా వివిఐపి మూమెంట్ ఉన్న రూట్లో కరెంట్ ఆపించటం, పోలీసులే దగ్గరుండి దాని ఆపరేషన్స్ చూడటం, దాడి జరగటం, దాడి జరిగిందో లేదో తెలియకపోవటం, టక్కన వెళ్ళిపోయి ఆయనే ఇట్లా యాక్షన్ చేయటం, వెంటనే టవల్ తీసుకెళ్ళి ఆయన సహాయకుడు, వ్యక్తిగత సహాయకుడు టవల్ ఆయనకి ఇవ్వటం, ఆ టవల్ అడ్డం పెట్టుకోవటం, వచ్చి కిందకు వచ్చి మెల్లగా వచ్చి బస్సు అద్దాల్లో ప్రజలందరికీ కనపడేలాగా ట్రీట్మెంట్ చేయించుకోవటం. వివిఐపి మీద అటాక్ జరిగితే వివిఐపిని ఇమ్మీడియట్గా ఎవ్వరికీ కనపడని చోటకి తరలిస్తారు. ప్రోటోకాల్, అది ప్రోటోకాల్.
అవును అవును
వివిఐపిని పబ్లిక్లో ఉండనివ్వరు. మళ్ళీ దాడి జరిగితే అందులో అద్దాలు, దీంట్లో ఒక బస్సు అద్దాల్లో నుంచి అన్నీ కనపడుతూ ఉన్నాయి. బాగా లైట్ వేసి పెట్టారు. సాక్షి మీడియాని పిలిచి కెమెరా దగ్గరగా పెట్టి చూపించుకున్నారు. మళ్ళీ అటాక్ జరిగితే, అంటే ఇదంతా వాస్తవం అయితే, ఈసారి రాకెట్ లాంచర్తో లేపేస్తే ప్రమాదం కదా.
అవును.
అందుకని వివిఐపిని దాచిపెట్టేస్తారు వెంటనే. మీరు ఎక్కడన్నా చూడండి, అది పోలీస్ ప్రొటెక్షన్లో భాగం అది.
అప్పుడు మాక్ కాల్స్ కూడా జరుగుతున్నప్పుడు చూస్తుంటాం, ఏదైనా కారు వెళ్తున్నప్పుడు, ఏదైనా దాడి జరుగుతున్నప్పుడు ఎలాగ ఒక వివిఐపీని ప్రొటెక్ట్ చేసి కార్లు మారుస్తూ ఏ కార్లు తీసుకెళ్తారో తెలియకుండా తీసుకెళ్ళిపోయి సేవ్ చేస్తారు. ఇది చూస్తుంటాం మనం మాక్ కాల్స్.
ఇక్కడ ఏం చేశారు, ఆయన దాడి జరిగిన తర్వాత ఓ 10-15 నిమిషాలు బస్సు మీదే ఉన్నాడు. సెక్యూరిటీ వాళ్ళందరూ కింద కూర్చొని ఉన్నారు, ఎవరు ఆయనకి రక్షణ లేదు.
మోకాళ్ళ మీద కూర్చున్నారు,
ఈసారి మామూలు రాయేశారు, ఈసారి బుల్లెట్ గన్ను పెట్టి కాలిస్తే ఏమయ్యేది? అంటే ఇదంతా నిజంగా జరిగితే సంగతి చెప్పింది నేను. నిజంగా దాడి జరిగితే వివిఐపిని రక్షించే విధానం ఇది కాదు. అందువల్ల అప్పుడే ప్రజలందరికీ అర్థమైపోయింది, ఇది అంతా కూడా ఏదో స్టేజ్ మేనేజ్డ్ నాటకము అనేది అర్థమైపోయింది. ఎందుకు ఇప్పుడు స్టేజ్ మేనేజ్డ్ నాటకం ఎందుకు చేయాలి? ఎందుకు చేయాలంటే ఎలక్షన్ల మధ్యలో ఉన్నాము, ఆ మేమంతా సిద్ధం బస్ యాత్రకి స్పందన రావట్లేదు, ఏదో ఒక విధంగా మనం మళ్ళీ చర్చల్లోకి రావాలి అని ఈ రాయిదాడి చేసుకోవటం. పోనీ అసలు నిజంగా వాళ్ళు స్క్రిప్టు ఎంత వీక్గా ఉంది అంటే, Jagan మీద రాయిదాడి జరిగింది, Jagan మీద రాయిదాడి జరిగి అంతటితో వదిలేస్తే పోయేది. అదే రాయి వెనక్కి వెళ్ళి వెల్లంపల్లి శ్రీనివాసుకు తగిలిందిట, ఆయన కన్ను పోయిందిట. ఆ రాయి మళ్ళీ వచ్చి జగన్మోహన్ రెడ్డి మోకాళ్ళకి తగిలిందిట. స్క్రీన్ ప్లే ఇంత లూజ్గా ఉంటే నాటకం రక్తి ఎట్లా కడుతుంది, సినిమా రక్తి ఎట్లా కడుతుంది?
అంటే రాయి ఇటు తగిలి ఇట్లా వెళ్ళి ఇలా వచ్చి మాయమైపోవడం.
ఈ తరహాలో వీక్ స్క్రీన్ ప్లే రాసుకొని ఆ వెల్లంపల్లి శ్రీనివాసం ఓవర్ యాక్షన్. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి దెబ్బ తగిలింది, అది కదా ఇష్యూ. ఈ వెల్లంపల్లి శ్రీనివాసు మొత్తం కంటి మొత్తానికి ఒక కిలో దూది పెట్టుకొని అమ్మో నాకు అనుపోయింది, అమ్మో నాకు అనుపోయింది, Chandrababu దాడి చేశాడు, Chandrababu ని వదలం మేము. నువ్వు వదిలేదు, నువ్వే కదా అధికారంలో ఉంది.
అవును.
ఏంటా మాటలు అంటే ఈ తరహా నాటకాన్ని రక్తి కట్టిద్దాం అనుకున్నారు, మొత్తం టోటల్ విఫలమైపోయింది. ఆయన బ్యాండేజ్ తీస్తాడా తీయడా, ఎలక్షన్ లోపల ఉంచుతాడా, ఎలక్షన్లు అయిపోయే వరకు ఉంచుతాడా అనే దాని మీద బెట్టింగులు కూడా జరిగినాయి. విపరీతంగా బెట్టింగులు పెట్టుకున్నారు. ఈయన తీయడు అని కొంతమంది, ఈయన లేదు తీస్తాడని కొంతమంది, ఈ విధంగా బెట్టింగులు నడిచినాయి. ఇదా రాజకీయ పార్టీ, అధికారంలో ఉన్న రాజకీయ పార్టీ చేసే రాజకీయం ఇట్లాగా చేసేది, ఇదా నాటకం. తీరా చూస్తే ఏమైపోయింది, ఇది నాటకము అని క్లియర్గా ఎట్లా అర్థమైంది? ఆ మేనిఫెస్టో రిలీజ్ చేసేటప్పుడు ఆ పట్టి తీసేశాడు. ఆ పట్టి తీస్తే అక్కడ కనీసం గీత కూడా లేదు. మీకు ఇంకో విషయం చెప్పమంటారా? ఇవాళ మళ్ళీ గీత పెట్టారు, లైట్గా పెన్సిల్ తోటి గీత పెట్టారు, మార్క్ చేశారు. కట్ అయిందేమో ఫ్యాన్ ఆకారంలో కట్ అయింది, గీత ఏమో స్ట్రైట్ ఇటు లైన్ ఒకటి పెట్టారు. ఎందుకు ఇంత తాపత్రయం ఎందుకు? చక్కగా ముఖ్యమంత్రిగా ఉండి మంచి పనులు చేసినట్టయితే ప్రజలు ఆదరించేవాళ్ళు కదా. అందుకని ఇదంతా కూడా డాక్టర్లు కూడా మాట్లాడుకుంటున్నారు పెద్ద దీని మీద, it is a medical miracle అని చెప్తున్నారు. ఎందుకంటే పెద్ద పెద్ద డాక్టర్లకు కూడా అర్థం కావట్లా. అంత పెద్ద రాయి వచ్చి అంత అసలు పెద్ద జరిగి రాష్ట్రం మొత్తం ఇదైపోయి ఇంటెలిజెన్స్ డీజీ ఇంటెలిజెన్స్నే తీసి అవతల పడేసిన సంఘటనలో బ్యాండేజ్ తీస్తే గాయమే లేదు అక్కడ.
అవును.
ఈ తరహాలో ఇదంతా మొత్తం కూడా ఇదంతా వైసీపీ ఆడిన డ్రామా, జగన్మోహన్ రెడ్డి ఆడిన డ్రామా అనేది మొత్తం క్లియర్ కట్గా ఆయన ఎప్పుడైతే పట్టి తీశాడో అప్పుడు అందరికి అర్థమైపోయింది. ఇప్పుడు వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో దీన్ని లేదు లేదు నిజంగా దెబ్బ తగిలింది, నిజంగా దెబ్బ తగిలింది అని ఒక సమాచారాన్ని పంపు చేయటానికి కోట్లు ఖర్చు పెడుతున్నారు.
సో చూద్దాం సార్, మొత్తానికి గాయం కనిపించలేదు, కానీ కోడికత్తి 2.0 మాత్రం ఫెయిల్ అయిపోయింది. సో జనాలు ఎలాంటి తీర్పు అయితే ఇవ్వాలో మొత్తం అంతా నిర్ణయించుకున్నారు. చూద్దాం సార్, జూన్ 4th result ఈ మచ్చకి ఎన్ని మార్క్స్ పడతాయో చూద్దాం. నమస్తే సార్.
నమస్కారం.